కాలేజీ వార్షికోత్సవ సందర్భంగా ఫైనల్ బిఏ విద్యార్థిని విద్యార్థులు సమర్పించు జానపద నృత్యం ఇస్తే ప్రిన్సిపాల్ కు చెప్పేస్తారు అంటారు Eu corri que లు కౌరవులు ఇంటిటా ఉంటారు Red hoplet, nor score but white of skin of hair than snow, and smooth as monumental yes. alabaster. That she must still die, as she will become more man. Put out yes. the light, and then put out the light. The cunning statue of the excellent nature, I know not. Yes, I shall spend it on the tree. Thou no, dost almost persuade justice to break her throat. One more. One more. This is the last. Who speaks for love was never so fatal? I must sleep. No, I నీ మూలంగా ఆరు రోజులు రెస్ట్ దొరికింది ఇప్పటికైనా అర్థమైందా ఈ మదన్ అంటే ఏమిటో అర్థమైంది తన తోడబుట్టిన అక్కలు అక్కలున్నా ఇలాగే గుడ్డలు కత్తిరించి ఆనందించే సెంటిమెంట్స్ లేని బ్రూటన్ అరోజా కాలేజీలో చదువుకునే ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా అనుకుని వాళ్లతో నవ్వుతూ తులుతూ తిరగటం చేత కాని ఇడి తన ప్రతాపం ఆడవాళ్ళ ముందరే తప్ప మరెవ్వరి దగ్గర చూపెట్టలేని చూపిట్టని నా పేరే కాదు ఈ కాలేజీలో చదువుకునే ఏ ఆడపిల్లిని పేరు పెట్టి అర్హత నీకు లేదు మనతో చదువుకునే వాళ్ళని మనమే గోరపరిస్తే బయట వాళ్ళు ఎంత గోరపరుస్తారో తెలియని సంస్కారహీనుడితో మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ నీకు చెలు తెలిసేది ఎవ్వరూ లేని కసాయవాడివి ఆత్మీయత తెలియని పశువు ప్రేమలో ఇంత ఆనందం ఉందని తెలిస్తే మేము ఎప్పుడో ప్రేమించేవాళ్ళు సారు ప్రేమించేవారు మీ ఫ్రెండ్ మాట్లాడి వదిలేసేవారు లేదు పైకి వాడు అలా కనిపిస్తాడే కానీ వాడి మనసు ఎంత మంచిదో నీకు తెలియదు నాకు తెలుసు రండి వాళ్ళ మనసులు ఎలాంటి వాళ్ళండి అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అవునవును ఈ విషయం వాడికి తెలిస్తే నన్ను వదిలిపెట్టి నీ మీద నీతో ఈ రోజు నుంచి నేను చెప్పాలనుకోగటం మానేస్తున్నాను సిగరెట్లు కూడా మానేస్తున్నాను తిరగటం కూడా మానేస్తున్నాను అయిపోతున్నావు పెళ్ళి చేసుకోబోతున్నా రా కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ ఎవర ఎవరో కాదరా మన క్లాస్ అవును మన క్లాస్ సరోజ ఎవర పెద్దవాళ్ళు ఉన్నారు కదరా ఆ అమ్మాయి ఏ ఎందుకని ఎక్కువ పొగరా మనం అంతే కదరా పొగరు పొగరు కలిస్తేనే నేను అందం అమ్మాయి అందంగా ఉండదు అసలు భారీ అందంగా ఉండకూడదురా అమ్మాయి దగ్గర డబ్బు లేదురా బెస్ట్ డబ్బు లేకపోతే చెప్పినట్టు అలాగా అయితే ఇద్దరం కలిసే తాగు నా మాట వినరా అమ్మాయి వద్దరా ఎందుకని చెల్లి నో చెల్లి నో అక్క నో సెంటిమెంట్ నీ సెంటిమెంట్ లేవు కాలు అమ్మాయి మాత్రం ఎందుకని అమ్మాయిని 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 నేను నువ్వు பிரவித்துாக்கி ஆட்ட நீனோட்டோ செப்பின தலை இடகம் ஆடிந்தே ஆ மரிப்பே நல்லா ஓருக்கே எந்த கெட்டவரா